ఎక్కువ ఆరోగ్యం. ఈ ఆయుర్వేద చిట్కాలను తెలుసుకుని ఆరోగ్యంగా ఉండండి. ప్రతి ఒక్కరూ మంచి ఆరోగ్యాన్ని కోరుకుంటారు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. 100 ఏళ్ల మంచి ఆరోగ్యం కోసం కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన వంటింట్లో దొరికే పదార్థాలతోనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ప్రస్తుత రోజుల్లో చాలామంది అధిక బరువుతో బాధపడుతున్నారు. బరువు ఎక్కువగా ఉంటే హార్ట్ అటాక్ సమస్యలు వెంటాడుతాయి. కాబట్టి ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే గోరువెచ్చని నీటిని ఎక్కువగా తాగండి. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్లు తాగితే శరీరంలో ఉన్న చెడు కొవ్వు కరిగి త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యి కలిపి ఉదయం పరగడుపున తాగితే త్వరగా బరువు తగ్గుతారు. షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగే మెంతి నీటిని కూడా తాగండి. రాత్రిపూట మెంతులను నానబెట్టి ఆ నీటిని పరగడుపున తాగండి. షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు కొంచెం వాము తిని ఒక గ్లాసు నీళ్లు తాగండి. వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. బాదం పప్పుల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నానబెట్టిన బాదం పప్పులను తినాలి. అలాగే నిద్ర లేకపోయినా సరే త్వరగా బరువు పెరిగిపోతారు. కాబట్టి కనీసం 7 గంటలు నిద్రపోవాలి. లేదంటే బరువు బాగా పెరిగిపోతారు. ఒళ్ళు నొప్పులు అలాగే కండరాల నొప్పులతో బాధపడేవారు ప్రతిరోజు వేడి నీటితో స్నానం చేయండి. కండరాల నొప్పులు వెంటనే తగ్గిపోతాయి. ప్రతిరోజు 2 ఖర్జూరాలను తింటే నీరసం లేకుండా శరీరం బలంగా తయారవుతుంది. ఇక మనలో చాలామందికి ఆకలి ఉండదు. అరటి ఆకుపైన భోజనం చేస్తే మంచి ఆరోగ్యంతో పాటు ఆకలి కూడా బాగా పెరుగుతుంది. కీళ్ల నొప్పులతో బాధపడేవారు నిద్ర సరిగ్గా పట్టకపోయినా, అలాగే గురక సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు అరికాళ్లకు ఆవు నెయ్యితో మసాజ్ చేసుకోండి. కీళ్ల నొప్పులు త్వరగా తగ్గుతాయి. అలాగే ప్రశాంతమైన నిద్ర పడుతుంది. రాత్రి సమయంలో గురక రాదు. శనగలు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఉడకబెట్టిన శనగలు తింటే గుండె జబ్బులు దరిచేరవు, జీర్ణ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఎముకలు దృఢంగా తయారవుతాయి. కాబట్టి ప్రతి వారానికి 2 సార్లు నానబెట్టిన శనగలను తినండి. కిస్మిస్లు మన ఆరోగ్యానికి చాలా మంచివి. ప్రతిరోజు 5 కిస్మిస్లను తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే జీవితంలో క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. కంటిచూపు కూడా మెరుగుపడుతుంది. కీళ్ల నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. ఇక నీళ్లు తాగేటప్పుడు నిలబడి తాగకూడదు. ఇది గుండెపైన ప్రభావం చూపుతుంది. రాగి చెమ్ముతో నీళ్లు తాగితే చాలా మంచిది. ముఖ్యంగా థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు రాగి పాత్రలో నీళ్లు తాగండి.
బీపీ సమస్యలు, షుగర్ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజూ తప్పనిసరిగా ఒక గ్లాసు రాగిజావను తాగండి. బీపీ, షుగర్ సమస్యలు కంట్రోల్లో ఉంటాయి. రాగిజావ మన ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరంలో వేడిని కూడా తగ్గిస్తుంది. ఇక నిమ్మరసంలో కొంచెం పసుపు కలుపుకుని పళ్ళు తోముకుంటే చిగుళ్ల నుండి రక్తం రాకుండా దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా నడుము నొప్పి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు పాలలో ఒక స్పూన్ తేనె కలుపుకుని తాగండి. వారం రోజుల్లోనే నడుము నొప్పి తగ్గిపోతుంది. ఎప్పుడైనా నీరసంగా ఉంటే పెరుగులో కొంచెం పంచదార కలుపుకుని తినండి. నీరసం తగ్గి వెంటనే శక్తి వస్తుంది. అలాగే నోటి పూత, పంటి నొప్పితో బాధపడేవారు పెరుగులో వాము కలుపుకుని తినండి. పెరుగులో జీలకర్ర పొడి వేసుకుని తింటే త్వరగా బరువు తగ్గుతారు. ప్రతిరోజు ఒక గ్లాసు మజ్జిగ తాగాలి. ప్రతిరోజు మజ్జిగ తాగితే శరీరంలో వేడి తగ్గుతుంది. ఇన్ఫెక్షన్లు రాకుండా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. హై బీపీ సమస్యలతో బాధపడేవారు, అలాగే షుగర్ సమస్యలతో బాధపడేవారు పరగడుపున ఒక గ్లాసు మజ్జిగను తాగండి. నువ్వులతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక స్పూన్ నువ్వులు తింటే షుగర్ వ్యాధులు రాకుండా ఉంటాయి. అలాగే మన శరీరం బలంగా తయారవుతుంది. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తినాలి. ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి తింటే త్వరగా ముసలితనం రాకుండా నిత్య యవ్వనంగా ఉంటారు. అలాగే నల్ల ద్రాక్షాలను ఎక్కువగా తింటే కీళ్ల నొప్పులు రాకుండా ఉంటాయి. ఇక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. గ్యాస్ట్రిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ప్రతిరోజు ఒక చిన్న అల్లం ముక్కను తింటే ఎలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. బాగా తలనొప్పి వచ్చినప్పుడు ఒక జామబండును తినండి. వెంటనే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే లవంగం తిన్నా సరే తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. మైగ్రేన్ తలనొప్పి అలాగే మలబద్ధక సమస్యలతో బాధపడేవారు 2 వెల్లుల్లి రెబ్బలను బాగా దంచి ఒక గ్లాసు పాలలో కలుపుకుని తాగండి. మలబద్ధకం తగ్గుతుంది. అలాగే తలనొప్పి సమస్యలు రాకుండా ఉంటాయి. జుట్టు ఊడకుండా దృఢంగా పెరగాలంటే ధనియాలను నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగండి. ధనియాల నీటిని తాగితే అధిక బరువు తగ్గుతారు. క్యారెట్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు ఒక క్యారెట్ తింటే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. ముఖం పైన మొటిమలు రాకుండా ఉంటాయి. అలాగే క్యారెట్ జ్యూస్ తాగితే రక్తం బాగా పెరుగుతుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలలో పసుపు వేసుకుని తాగండి. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. పసుపు పాలు మన కాలేయాన్ని రక్షిస్తుంది. విపరీతమైన గొంతు నొప్పి అలాగే దగ్గు సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో కొన్ని బెండకాయ ముక్కలను నానబెట్టి ఆ నీటిని తాగితే గొంతు నొప్పి అలాగే దగ్గు తగ్గిపోతుంది.
పనసపండులో విటమిన్ ఏ, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. షుగర్ వ్యాధులతో బాధపడేవారు పనసపండును ఎక్కువగా తినండి. పనసపండును తింటే ముసలితనం త్వరగా రాకుండా చర్మం యవ్వనంగా కనిపిస్తుంది. హై బీపీ సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఇక బొప్పాయితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వారానికి ఒకసారి బొప్పాయి పండును తింటే గుండె ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే బరువు తగ్గుతారు. పంటి నొప్పి సమస్యలు కూడా తగ్గిపోతాయి. శరీరం పైన కాలిన గాయాలు ఉంటే అరటి తొక్కతో మర్దన చేసుకోండి. మచ్చలు లేకుండా త్వరగా గాయాలు తగ్గుతాయి. అరటి తొక్కతో ముఖానికి మర్దన చేసుకుంటే ముఖం పైన మొటిమలు తగ్గి ముఖ సౌందర్యం పెరుగుతుంది. ప్రతిరోజు అరటి పండును తినాలి. ప్రతిరోజు ఒక అరటి పండు తింటే ఎముకలు బలంగా తయారవుతాయి. జీర్ణ సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. మొక్కజొన్నలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొక్కజొన్నను తింటే కిడ్నీలో రాళ్లు కరుగుతాయి. సిట్రిక్ యాసిడ్ గుణాలు కలిగి ఉన్న చింతపండు ఆరోగ్యపరంగానే కాకుండా చర్మ సౌందర్య సాధనంగానూ ఉపయోగపడుతుంది. చింతపండు రసాన్ని ముఖానికి రాసుకుని కాసేపటి తర్వాత చల్లటి నీటితో కడుక్కుంటే చర్మం ప్రకాశవంతంగా ఉంటుంది. చింతపండు పాలు మిక్సీలో వేసి మెత్తగా గుజ్జు చేసుకుని ముఖానికి రాసుకోవాలి. తర్వాత నీటితో కడిగితే చర్మంపై నల్లమచ్చలతో పాటు ముడతలు పోతాయి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే ఫలితం ఉంటుంది. కొబ్బరినీళ్లు తాగడం, కొబ్బరి నూనె పూయడం, ఎండు కొబ్బరి తినడం ద్వారా నోటి పూత త్వరగా తగ్గుతుంది. అలాగే మజ్జిగ, నెయ్యి తీసుకుంటే నోటి పూత నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాకుండా రోజూ 4-5 తులసి ఆకులు నమలడం వల్ల నోటిపూత తగ్గుతుంది. ఇక చిన్న ఐస్ ముక్కతో పుండు ఉన్న చోట మర్దనా చేయడం, లవంగాలు నమలడం వల్ల నోటిపూత తగ్గుతుంది. 10 గ్రాముల అల్లం, 10 గ్రాముల బెల్లం దంచి ముద్ద చేసి నోట్లో పెట్టుకోవాలి. దాని నుండి వచ్చే ఓటను మింగాలి. ఇలా వారం రోజులు చేస్తే తల తిప్పుట తగ్గిపోతుంది. కడుపు నొప్పి, గొంతులో పుల్లటి తేనుపులు మంటలు రావడం, అతిగా ఆకలి కావడం, తల తిరగడం, కడుపు ఉబ్బరంగా ఉండటం, ఆకలి లేకపోవడం, అధిక దాహం, గుండెల్లో బరువుగా ఉండటం వంటి సమస్యలతో బాధపడేవారు ఆహారానికి 30 నిమిషాల ముందు దాల్చిన చెక్క నమిలి ఒక కప్పు మజ్జిగ త్రాగాలి. అలాగే 4 స్పూన్ల పుదీనా రసం ఉదయం, సాయంత్రం ఆహారానికి 30 నిమిషాల ముందు తీసుకోవాలి. ఈ అజీర్తి ఏ సమయంలో జరిగిందో గుర్తు చేసుకుని ఆ సమయానికి ముందు తీసుకున్న ఆహారం లేదా నీరు, శీతల పానీయాలు ఏంటని గుర్తు చేసుకుని అలాంటి ఆహార పదార్థాలు వాడకూడదు. అల్లం మరియు తేనె లేదా బెల్లము కలిపి లేహ్యం మాదిరిగా చేసి భోజనానికి 15 నిమిషాలు ముందు తీసుకోవాలి. ప్రతిరోజూ ఒక కప్పు నల్ల ద్రాక్ష రసం తీసుకుంటే గుండెపోటుకు దూరంగా ఉండవచ్చు.
పడుకునేటప్పుడు ఎడమ పక్కకు తిరిగి పడుకుంటే ఎసిడిటీ వెంటనే తగ్గిపోతుంది. 10 తులసి ఆకుల రసం ఒక కప్పు చొప్పున 2 పూటలా తీసుకుంటే చర్మ వ్యాధులు, రాషెస్ కు సంబంధించి వెంటనే ఫలితం కనిపిస్తుంది. 2 స్పూన్లు ఉసిరిరసం, తేనెను అరకప్పు నీటిలో బాగా కలిపి 3 పూటలా సేవిస్తే బీపీ తగ్గుముఖం పడుతుంది. కొబ్బరి నూనెలో తాజాగా ఉండే కరివేపాకు వేసి మరిగించి చల్లారిన తర్వాత మీ తలకు పట్టించి 20 నిమిషాల తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది. జుట్టు నెరసిపోకుండా ఉండేందుకు ఈ ప్యాక్ ఎంతగానో ఉపయోగపడుతుంది. తలనొప్పి, చిగుళ్ల నొప్పి, కీళ్ల నొప్పులకు తమలపాకు వాడితే నెమ్మదిస్తాయి. అధిక రక్తస్రావణం అరికడుతుంది. తమలపాకు కాడలను ఉప్పు వేసి దంచి రాసుకుంటే ఒంటి నొప్పులు వెంటనే అరికడుతుంది. తమలపాకు వక్క కలిపి తింటే దగ్గు, ఆస్తమా తగ్గిస్తుంది. జలుబు, దగ్గుతో చాలా కాలం నుండి బాధపడుతుంటే 2 కప్పుల నీళ్లు వేడిచేసి అందులో 7 తమలపాకులు వేసి మరగపెట్టి ఒక కప్పు కషాయం తయారయ్యాక సేవించాలి. జలుబు, దగ్గు నయమవుతుంది. అంతేకాదు ఎంతో తేలికైన భావన కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి చిట్కా శాస్త్రీయమైన ఆయుర్వేద ఆధారాలపై ఆధారపడి ఉంది. అయితే మీకు ఇప్పటికే గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఉన్నట్లయితే తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ఈ చిట్కాలను అనుసరించండి. సహజమైన మార్గాలు ఎల్లప్పుడూ ఆరోగ్యానికి మంచివే. మీరు ఈ చిట్కాలను ప్రయత్నించి ఎలా అనిపించిందో కామెంట్స్లో తప్పకుండా రాయండి. మీ దగ్గర ఉన్న ఆరోగ్య చిట్కాలను కూడా మాతో పంచుకోండి. ఎందుకంటే ఒకరి అనుభవం ఇంకొకరికి మేలు చేస్తుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.